ఇండస్ట్రీలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా ప్రభాస్ని చెప్తుంటారు. ప్రస్తుతం ఆయన వివాహం నెట్టింట చర్చకు దారితీసింది. తాజాగా ప్రభాస్ పెళ్లి అంశాన్ని తమ సినిమాల ప్రమోషన్ల కోసం కొందరు ఉపయోగిస్తూ ఉన్నారు. ప్రస్తుతం హీరో విశాల్ తన తాజా సినిమా రత్నంతో తెరపైకి వచ్చాడు. సంచలన దర్శకుడు హరి దర్శకత్వం వహించిన ఈ చిత్రం థ్రిల్లింగ్ యాక్షన్ ప్యాక్డ్ ఎంటర్టైనర్గా ఉంటుందని హామీ ఇచ్చారు. హైదరాబాద్లో బిజీ ప్రమోషన్ కార్యక్రమాల మధ్య విశాల్ పెళ్లి గురించి మాట్లాడాడు. పెళ్లి గురించి అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానం ఇస్తూ సరైన సమయం వచ్చినప్పుడు పెళ్లి చేస్తానని విశాల్ తెలిపాడు. ప్రభాస్ పెళ్లికి తర్వాతే తన పెళ్లి ఉంటుందని ఇక్కడ హింట్ ఇచ్చాడు. ఆ ఆహ్వానం అందుకున్న మొదటి వ్యక్తి కూడా ప్రభాస్ కావచ్చునని సరదాగా కామెంట్ చేశారు. ఆసక్తికరంగా తమిళ నిర్మాతల కోసం నడిగర్ సంఘం భవనాన్ని నిర్మించడం వల్ల గతంలో తన వివాహ ప్రణాళికలు వాయిదా పడ్డాయని విశాల్ తెలిపాడు. విశాల్కి గతంలో ఒక అమ్మాయితో ఎంగేజ్మెంట్ జరిగింది. కానీ అనుకోని కారణాల వల్ల ఆ వివాహం ఆగిపోయింది. ఇక విశాల్ లేటెస్ట్ మూవీ రత్నం విషయానికి వస్తే అవుట్ అండ్ అవుట్ యాక్షన్ ఎంటర్టైనర్గా దర్శకుడు హరి తెరకెక్కించాడు. విశాల్కి జంటగా ప్రియా భవానీ శంకర్ నటించింది. ఏప్రిల్ ఇరవై ఆరున తెలుగు, తమిళ భాషల్లో దీన్ని విడుదల చేస్తున్నారు. విశాల్ గత చిత్రం మార్క్ ఆంటోనీ మంచి విజయం సాధించిన సంగతి తెలిసిందే.